మన టాలీవుడ్ డైరెక్టర్స్ లో తనకంటూ ఓ ప్రత్యేక శైలిని ఏర్పరచుకొని సృజనాత్మకతకు కమర్షియాలిటీని జోడించి అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే డైరెక్టర్ మన సంపత్ నంది గారు. ఏమైంది ఈవేళ సినిమాతో ఇండస్ట్రీలో ఓ సెన్సేషన్ మార్క్ క్రియేట్ చేసుకుని డెబ్యూతోనే సూపర్ హిట్ అందుకున్నారు. ఓ థాట్ ప్రొవోకింగ్ మూవీగా అటు క్రిటిక్స్ ని ఇటు యూత్ ని ఆకట్టుకుంది సినిమా.
దీనమ్మ అరాచకంగా ఉందిరా భాయ్.
మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తో రచ్చ సినిమా డైరెక్ట్ చేసి మాస్ మెగా హిట్ ని అందించారు.
राज बेटिंग राज, आदमी कम रिस्क ज्यादा।
ఎలాంటి జానర్ అయినా డీల్ చేయగల సత్తా ఉన్న డైరెక్టర్ సంపత్ నంది.
కట్నం అడగలేదు కాబట్టి నీకు అల్లుడు నచ్చాడు, డబ్బు. ఉద్యోగం లేదు కాబట్టి నీ కొడుకు నచ్చడు, డబ్బు. పేర్లు వేరే కానీ పేపర్ ఒకటే నాన్న.
అందుకే మాస్ మహారాజా రవితేజతో బెంగాల్ టైగర్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చారు. డిఫరెంట్ కంటెంట్లు డీల్ చేయగలిగిన వారే డైరెక్టర్ గా పేరు తెచ్చుకోగలరు.
నేను సపోర్ట్తో పైకి వచ్చినోడిని కాదు, సోలోగా పైకి వచ్చిన వాడిని.
ఓన్లీ కమర్షియల్ మాత్రమే కాకుండా గాలిపటం, పేపర్ బాయ్ లాంటి ఎమోషనల్ మూవీస్ ని, సిటీ మార్ లాంటి ఇన్స్పైరింగ్ మూవీని, ఓదెల రైల్వే స్టేషన్ లాంటి హార్డ్ కోర్ క్రైమ్ ని ఎలివేట్ చేయగల talented writer and director Sampath Nandi గారు. ఇప్పుడు రిలీజ్ కి ముందే మీడియాలో మంచి బజ్ క్రియేట్ చేస్తోన్న తెలుగు action thriller cinema Simbaa. Sampath Nandi team works and Raj Dasari production banner పై రాజేందర్ రెడ్డి, సంపత్ నంది గారు సింబా చిత్రాన్ని ప్రేక్షకులకు అందిస్తున్నారు. నేచర్ అంటే ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఈ విషయం మనం చాలా సీరియస్ గా తీసుకోవాలి అంటూ ఓ మంచి మెసేజ్ తో మన ముందుకొస్తోంది సింబా. ఈ మూవీని చాలా ఫ్రెష్ జానర్ తో వర్సటైల్ గా మన ముందుకు తీసుకొస్తోన్న సంపత్ నంది గారికి అండ్ ఎంటైర్ టీమ్ ఆఫ్ సింబాకి ఆల్ the very best.